Hindupuram పట్టణంలో ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత క్యాన్సర్ నిర్ధారణ వైద్య శిబిరాన్ని ఆదివారం ఎమ్మెల్యే బాలకృష్ణ సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత క్యాన్సర్ నిర్ధారణ మొబైల్ క్యాంపులు ఏర్పాటు చేస్తున్నట్లు పేర్కొన్నారు. తన తల్లి జ్ఞాపకార్థంగా Basavatarakam Indo American cancer hospital ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు.
కానీ దాని మా యాదృచ్ఛికం కావాలని కాదు, కానీ ఇది అలా తటస్థించింది. ఇక్కడి నుంచే ప్రారంభించాలనేమో రాసి పెట్టింది. సరే, ఇక్కడ అనగానే ఇక మనకి గుర్తొచ్చేది నాన్నగారు రామారావు గారు, అలాగే మా అమ్మగారు బసవరామ్ తారకం గారు. ఆవిడ కోరిక మేరకే ఈ క్యాన్సర్ హాస్పిటల్ స్టార్ట్ చేయడం జరిగింది అప్పుడు. ఎందుకంటే ఆవిడ పాపం క్యాన్సర్తోనే ఆవిడ శివైక్యం లింగైక్యం అవ్వడం, తర్వాత ఆవిడ కోరిక అప్పుడంత ఖరీదైన వైద్యం ఎలా మనం పేదవాళ్ళకు కూడా అందించాలి, అలాగే అంతర్జాతీయ ప్రమాణాలు అందించాలని ఆవిడ కోరిక. సరే, ఇక మనం చూస్తే అవగాహన కార్యక్రమం. ఈ క్యాంప్ అనేది ఏంటంటే ఒక అవగాహన కార్యక్రమం. అందులో చాలామంది అంటే అట్టడుగున ఉన్నవాళ్ళు, ఈ ఖర్చు భరించలేని వాళ్ళు, లేకపోతే కొంచెం సిగ్గుపడే వాళ్ళు, లేకపోతే అవగాహన లేని వాళ్ళు, వాళ్ళందరిలో అవగాహన కలుగజేయడం, అలాగే మేము ఉన్నాం మీకు అని ఒక భరోసా ఇవ్వడం, ఇలాంటి క్యాంపుల ద్వారా అది మాకుగా మేము అవ్వచ్చు, లేకపోతే అక్కడ స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, అక్కడ డాక్టర్లు కూడా కావచ్చు, ఎవరైనా వాళ్ళు స్పాన్సర్ చేస్తే ఈ వ్యాన్ వాళ్ళకి అక్కడికి వాళ్ళ ప్రాంతానికి పంపిస్తాము. మరి ఇందులో ఎక్కడ లేని విధంగా మన దేశంలోనే లేదు ఎక్కడ మ్యామోగ్రఫీ మన దగ్గర ఉంది. ఈ వ్యాన్లో ఎక్కడ లేదు మన దేశంలో, ఎక్కడ ఏ మొబైల్ క్యాన్సర్ మొబైల్ స్క్రీనింగ్ రథంలో లేదు. అలాగే మనకి ఎక్స్రే ఉంది, అల్ట్రాసౌండ్ ఉంది. ఇలా ఎక్కడికక్కడ కూడా సేవ చేయడానికి ఎన్ని రకాలుగా చేయొచ్చు. భగవంతుడు అవకాశం ఇచ్చినప్పుడు మనం సద్వినియోగం చేసుకోవాలి, అదే జయం. అదే ఈ మా సేవలు అందరూ కూడా అందిస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరికీ క్యాంపులు పెడతాం. స్పాన్సర్స్ వస్తున్నారు, ముందుకు వస్తున్నారు. అలాగే మేము అక్కడ ఆసుపత్రిలో అందిస్తున్న సేవలు అయితేనేమి ఇక్కడ ఈ క్యాంపుల ద్వారా ఇవన్నీ కూడా గమనించి వాళ్ళు కూడా ముందుకు వస్తున్నారు. ఆసుపత్రి కూడా ఎవరు మధ్య మధ్యలో ఆసుపత్రి కూడా సొంతంగా కూడా ఈ క్యాంపులు నిర్వహిస్తారు.